Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము 30 తారీఖున ఏప్రిల్ నెల, అలాగే 2025 సంవత్సరం. ఈ ములకలచెరువు మార్కెట్లో 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 30 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 70 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ములకలచెరువు మార్కెట్ సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక ఇంకా మార్కెట్ చాలా వరకు ఇంకా ఏలంపాటు జరుగుతూనే ఉంది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 170 రూపాయలు అయితే టాప్ ధరలో ఉన్నాయి ఫ్రెండ్స్. ములకలచెరువు మార్కెట్ రేటు కానీ పెరిగితే కనుక నేను గుర్రంకొండ వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో ములకలచెరువు మార్కెట్ టమాటా.